voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2021 సంవత్సరం ఫిబ్రవరి నెల రాశి ఫలాల్లో భాగంగా mithuna rasi వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. mithuna rasi అనగానే పుట్టిన తేదీ సమయం రీత్యా ఎవరైతే మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మిస్తారో వాళ్ళందరూ కూడా mithuna rasi వారి కింద పరిగణించబడతారు. ఎవరికైతే పుట్టిన తేదీ సమయం తెలియదో వారు వారి యొక్క పేరులోని ప్రథమాక్షరాలు గనక కా, కి, కు, ఖం, జ్ఞ, ఛ, కే, కో, హ అనేటువంటి అక్షరాలతో గనక వాళ్ళ ప్రథమాక్షరాలతో వాళ్ళ పేర్లు ఉండేటట్లయితే వాళ్ళందరూ కూడా mithuna rasi వారి కింద పరిగణించబడతారు. ఉదాహరణ చెప్పాలంటే కా కామాక్షి, అలాగే కోమలి, హాసిని, అలాగే జ్ఞానేశ్వరరావు, ఇటువంటి పేర్లు ఉండేటువంటి వాళ్ళందరూ కూడా mithuna rasi వారి కింద పరిగణించబడతారు. అయితే ఇక్కడ ఈ మాసం గ్రహగతుల్ని పరిశీలించినట్లయితే ప్రధాన గ్రహాల్లో రవి, బుధ, శుక్ర, శనులు గురుగ్రహంతో కలిపి ఈ 5 గ్రహాలు అష్టమ స్థానంలో సంచారం చేయటం జరుగుతోంది. వ్యయస్థానంలో రాహు సంచరిస్తున్నాడు. ఫిబ్రవరి ప్రథమార్థం వరకు కుజుడు లాభస్థానంలో, మేషరాశిలో స్వక్షేత్రంలో, తదుపరి వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. ఈ గ్రహగతుల్ని గనక పరిశీలించినట్లయితే mithuna rasi వారికి ఈ మాసం ఒక 60% శుభ ఫలితాలు, ఒక 40% మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. అయితే ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ గ్రహగతుల రీత్యా సామాజికంగా పేరు ప్రతిష్టల రీత్యా కానీ, అలాగే పలుకుబడి రీత్యా కానీ మంచి పురోభివృద్ధి కనపడుతోంది. ఆర్థిక పరమైన అంశాల్లో మాత్రం బాగా ఇబ్బందులు గోచరిస్తున్నాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇంట్లో ఈగల మోత, బయట పలకీల మోతలాగా ఉండేటువంటి పరిస్థితులు mithuna rasi వాళ్ళకి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. బయటికి ఎక్కడికి వెళ్ళినా కూడా సన్మానాలు, అలాగే చక్కటి గుర్తింపు, పేరు ప్రతిష్టలు, సమాజంలో ఒక గొప్ప వ్యక్తిగా చలామణి అవటం, పెద్దవారితో పరిచయాలు, మంచి పదవుల్లో ఉన్న వాళ్లతో స్నేహం, ఇటువంటి అంశాలన్నీ కూడా పరిపూర్తిగా కలిసి వస్తున్నాయి. కానీ ఆర్థిక పరమైన అంశాల్లో మాత్రం కొద్దిగా ఆలోచించాల్సిన పరిస్థితులకి చేరుకునేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. రుణాలు చేయవలసి వస్తుంది. చేసినటువంటి రుణాలను తీర్చుకోవటం కొంచెం కష్టంగా మారేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇకపోతే ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే వాళ్ళకి ఈ మాసంలో అధికారుల నుంచి తీవ్రమైనటువంటి ఒత్తిడి ఏర్పడుతుంది. అలాగే సాటి ఉద్యోగస్తులందరూ వీళ్ళ మీద ఉన్నటువంటి అసూయతో అనవసరమైనటువంటి నిందలు వేయటం, నేరాలు చెప్పటం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఒక తలనొప్పి కార్యక్రమంగా ఉద్యోగస్తులకు తయారవుతుంది. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అలాగే ప్రైవేట్ సంస్థలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులకి గోచరిస్తుంది. ఈ ఇబ్బంది కూడా ప్రథమార్థం వరకు పర్వాలేదు, అంటే ఫిబ్రవరి 14వ తేదీ వరకు పర్వాలేదు, కానీ తరువాత మాత్రం మరింత ప్రాబ్లమాటిక్గా ఉండేటువంటి పరిస్థితులుగా గ్రహస్థితి నడుస్తోంది. ఇక రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే జనాకర్షణ, ప్రజాకర్షణ బాగుంటుంది. కానీ ఎట్లా ఉంటుందంటే సొంత వర్గంలో వాళ్లే వెన్నుపోటు పొడిచేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అయిన వాళ్ళలోనే, సొంత పార్టీలోనే అనేక రకాలైనటువంటి విభేదాలు, చాటుగా తిట్టుకోవటం, చాటుగా దిగలాగటం, మీ యొక్క రాజకీయ ఉన్నతమైనటువంటి విలువలని దిగజార్చేటువంటి పరిస్థితులు కల్పించటం అనేటువంటిది చేస్తారు. కనుక స్వవర్గంలో వాళ్ళతో మరింత జాగ్రత్తగా ఉండవలసిందిగా రాజకీయ నాయకులకి ఈ మాసం సూచించడం జరుగుతోంది. ఇక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్, చార్టెడ్ అకౌంటెంట్స్కి ఆర్థికపరమైన అంశాల్లో పర్వాలేదు, బాగానే ఉంది. నూతన స్థిరాస్తుల్ని కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసినటువంటి స్థిరాస్తుల్ని అభివృద్ధి చేస్తారు. ఇకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు, బిల్డర్లు, కాంట్రాక్టర్లు మరికొంతకాలం పాటు ఆర్థికపరమైన అభివృద్ధి కోసం ఎదురు చూడవలసినటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. విద్యార్థులకి చదివిన విషయాలు జ్ఞాపకం రావడం కష్టమవుతుంది. కనుక విద్యార్థులందరూ ఈ మాసం మేధో దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించేటట్లయితే చక్కటి జ్ఞాపక శక్తి అభివృద్ధి చెందుతుంది. ఇక ఎవరైతే ఈ మిథున రాశిలో జన్మించినటువంటి సినీ, టీవీ రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి వీళ్ళకి చేతికి వచ్చిన అవకాశాలు కూడా చివరి నిమిషంలో జారిపోయేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయినప్పటికీ కూడా ఉన్న అవకాశాలతోనే వీళ్ళు అద్భుతమైనటువంటి ఫలితాలని సాధించడం అనేటువంటిది జరుగుతుంది. ఇన్ని కష్ట పరిస్థితుల్లో కూడా వీళ్ళకి సినీ, టీవీ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ అసోసియేషన్స్లో పదవులు లభించడం కూడా జరుగుతుంది. గుర్తింపు, రికగ్నిషన్ అనేటువంటిది చాలా బాగుంటుంది. అవార్డులు గనక ఇచ్చే పరిస్థితి ఉంటే వీళ్ళ పేరే మొట్టమొదటిగా సజెస్ట్ చేయడం కూడా జరిగేటువంటి పరిస్థితిగా ఈ మాసం గ్రహస్థితి గోచరిస్తోంది. ఇకపోతే ఈ మిథున రాశిలో ఉన్నటువంటి మ్యారేజ్ లింక్స్ నడిపేటువంటి వాళ్ళకి ఈ మాసం గడ్డుకాలం అని చెప్పవచ్చు. ఎంత కష్టపడినా కూడా ఫలితం లేకపోవటం అనేటువంటిది కాస్త బాధాకరంగా గోచరిస్తోంది. ఇక హోటల్స్ అండ్ రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకి ఈ మాసం అనుకూలంగా ఉంది. ఆర్థికపరమైన లాభాలు బాగున్నాయి. అయినప్పటికీ కూడా వచ్చినటువంటి డబ్బంతా తిరిగి రొటేషన్లో పెట్టవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఎవరైతే ఈ కోర్టు సిబ్బంది, పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, మున్సిపల్ సిబ్బంది వీళ్ళందరూ ఉంటారో, అలాగే వైద్య రంగానికి సంబంధించిన సిబ్బంది వీళ్ళందరూ ఉద్యోగస్తులు కానీ, ఈ రంగాలకు సంబంధించి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి కానీ మంచి గుర్తింపు లభిస్తుంది. కీలకమైనటువంటి స్థానాల్లో నియమించబడతారు. అలాగే నియమించబడినటువంటి స్థానాలకి పూర్తి స్థాయిలో న్యాయం చేయగలుగుతారు. కానీ ఆర్థికపరమైన అంశాల్లో మాత్రం కాస్త ఇబ్బందులు ఎదురు చూసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక mithuna rasi స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే mithuna rasi పురుషుల కన్నా mithuna rasi స్త్రీలకి అత్యంత యోగ్యంగా ఉండేటువంటి పరిస్థితి ఈ మాసం. అంటే గృహంలో చక్కటి శుభకార్యాలు నెరవేరుస్తారు. జీవిత భాగస్వామితో చక్కటి సుహృద్భావ వాతావరణాలతో చర్చలు జరుపుతారు. ఇటువంటి మంచి వాతావరణాన్ని, కుటుంబ చక్కటి జీవితాన్ని గడపడం అనేటువంటి mithuna rasi స్త్రీల విషయంలో జరుగుతుంది. నూతనంగా వస్త్రాలు, ఆభరణాలు, ఎలక్ట్రికల్ సామాగ్రి, ఫర్నిచరు కొనుగోలు చేస్తారు. దాని ద్వారా ఒక చక్కటి షాపింగ్ అనుభవాన్ని, ఆనందాన్ని పొందటం అనేటువంటిది ఈ మాసంలో mithuna rasi స్త్రీల విషయంలో జరిగేటువంటి పరిస్థితులుగా గోచరిస్తున్నాయి. ఇకపోతే ఈ మిథున రాశిలో జన్మించినటువంటి విదేశాల్లో నివసించేటువంటి వాళ్ళు, విదేశాలతో వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. వాళ్ళకి వీసా, గ్రీన్ కార్డు వంటివి అనుకూలిస్తాయి. ఎవరైతే విదేశీ ప్రయాణాలు చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ మాసంలో సక్సెస్ఫుల్గా విదేశీ యానం చేయగలుగుతారు. ఇక ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళు మాత్రం మరింత శుభ ఫలితాల కోసం కొంతకాలం ఎదురు చూడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఎవరైతే పునర్వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి ఈ మాసం చక్కటి సంబంధాలు కుదిరేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ప్రథమ వివాహం జరిపించుకునేటువంటి వాళ్ళకి కొద్దిపాటి ఇబ్బందులు, ద్వితీయ వివాహం ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి వెంటనే సానుకూలత అనేటువంటిది ఈ మాసంలో సుస్పష్టంగా గోచరిస్తుంది. ఎవరైతే విడాకులకు అప్లై చేస్తారో, భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు ఈ మాసం కొద్దిగా విడిపోవటం అనేటువంటిది జరిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. కాస్త అటువంటి స్థితిగా గ్రహస్థితి అనేటువంటిది నడుస్తోంది. కనుక ఓవరాల్గా చూసేటట్లయితే ఆర్థికపరమైన అంశాల్లో తప్ప మిగతా అన్ని అంశాల్లోనూ బాగుంది. శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. దైవ గోబ్రాహ్మణ భక్తి పెరుగుతుంది. కాస్త వైరాగ్య భావనలు అనేటువంటివి పెరుగుతాయి. ఇన్ని రకాల ఇబ్బందుల మధ్య ఆరవ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వల్ల mithuna rasi వాళ్ళకి ఈ మాసం చెప్పదగినటువంటి గొప్ప విశేషం ఏంటంటే వాళ్ళు అనుకున్నటువంటి చిరకాల కోరిక నెరవేరేటువంటి పరిస్థితి ఉంది. ఆ చిరకాల కోరిక నెరవేరటంతో పాటుగా సడన్ గా కొంత ఆర్థికంగా వాళ్ళ వాళ్ళ జాతకరీత్యా అమౌంట్ అందటం, ఆ అమౌంట్ వీళ్ళ యొక్క ముఖ్యమైన కార్యక్రమాలకు ఉపయోగపడటం అనేటువంటిది ఇన్ని రకాల ఇబ్బందుల్లో వీళ్ళకి ఎడారిలో ఒయాసిస్ లాగా చక్కటి ఆనందాన్ని కలిగించేటువంటి అంశంగా చెప్పవచ్చు. ఈ మాసం mithuna rasi వాళ్ళకి కాలసర్పదోషం జరుగుతోంది.
కనుక ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో కొన్ని జాగ్రత్తలు ఎక్కువ పాటించాలి. కనుక నవగ్రహాలకు సంబంధించి వాళ్ళ జాతక చక్ర రీత్యా కొన్ని పరిహారాలు చేసుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. రాహుగ్రహ అనుగ్రహం కోసం ముఖ్యంగా మిథున రాశిలో ఉన్నటువంటి ఆరుద్ర నక్షత్ర జాతకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ మాసం రాహుగ్రహ పూర్తి పరిహార క్రియలు పాటించుకునేటట్లయితే మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. అలాగే దొంగతనం పొంచి ఉంది, చోర భయం పొంచి ఉంది, ఇంట్లో విలువైన వస్తువులకి కాస్త సెక్యూరిటీ పెంచడం అనేటువంటిది ముఖ్యంగా ఈ మాసంలో మిథున రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. ఎంత కష్టపడినప్పటికీ కూడా ఆర్థిక పరమైన అంశాల్లో వెనుకబాటుతనం అనేటువంటిది కాస్త మానసికంగా ఆందోళనకి గురి చేసేటువంటి పరిస్థితులుగా గోచరిస్తున్నాయి. ఈ మాసం అష్టమ శని ప్రభావం తొలగించుకోవటానికి శనీశ్వరుడికి 8 శనివారాల పాటు తైలాభిషేకం జరిపించండి. అలాగే గురుగ్రహ అనుగ్రహం కోసం ప్రతి గురువారం నాడు నానబెట్టిన నాటు శనగల్ని గోమాతకి తినిపించేటట్లయితే గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది లభిస్తుంది. అలాగే దత్తాత్రేయ కవచాన్ని గనక పఠించేటట్లయితే మిథున రాశి వాళ్ళకి కారు మబ్బులు తొలగిపోయి సూర్యుడు చక్కటి కిరణాలను వెదజల్లినట్లుగా మిథున రాశి వాళ్ళకి ఈ మాసం కష్టాలన్నీ తొలగిపోయి మరింత శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఈ మాసం పూర్తి స్థాయిలో మిథున రాశి వాళ్ళు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా, ఏ రకమైన వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళైనా ఈ మాసం తప్పనిసరిగా దత్త దర్శనం చేయండి, దత్తాత్రేయ వజ్ర కవచాన్ని పఠించండి, దత్త అనుగ్రహాన్ని సంపాదించండి. ఈ ఒక్క పరిహార క్రియతో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ సమూలంగా తొలగిపోతాయి. సంతానం విషయంలో మంచి శుభవార్తలు వింటారు. అలాగే శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. ఇటువంటి మరింత శుభ ఫలితాలు అనేటువంటివి మిథున రాశి వాళ్ళకి ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తున్నాయి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని మిథున రాశి వాళ్ళు చక్కటి అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, భోగభాగ్యాలతో తులతూగుతారని, తులతూగాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.